అందరికీ నమస్కారం. ఓటు మీద నేను రాసిన రెండు కవితలు మీ ముందు ఉంచుతున్నాను. ఓటేయిరా చూసేయిరా, ప్రజాకంటకులను తుదిముట్టించగా, ప్రజానాయకులకు పట్టం కట్టగా, ఓటరువై రా కదలిరా, ఓటు వేయడం పౌర హక్కుని ప్రపంచానికే చాటరా, ఓటును వేలం వేయకురా, కానుకలకు చోటివ్వకురా, ఓటును వేలం వేయకురా, కానుకలకు చోటివ్వకురా, నయవంచకుల మాటలు నమ్మకురా, నయవంచకుల మాటలు నమ్మకురా, నిర్భీతిగా ఓటేయరా, నిజాయితీగా ఓటేయరా, లూటీ చేసే నాయకులకు ఓటు దెబ్బను రుచి చూపరా, లూటీ చేసే నాయకులకు ఓటు దెబ్బ రుచి చూపరా. ధన్యవాదాలు. మరో కవిత. ఓటు కోసం కోటి విద్యలు నేర్చినారు నేతలెందరో, ఓటు కోసం కోటి విద్యలు నేర్చినారు నేతలెందరో, జనం నాడిని పసిగట్టి ఓటర్ల జాబితానే కోత కోసినారు, జనం నాడిని పసిగట్టి ఓటర్ల జాబితానే కోత కోసినారు. ప్రలోభాలు ఎరచూపుతూ పౌరులను అధోగతికి దిగజార్చినారు, ప్రలోభాలు ఎరచూపుతూ పౌరులను అధోగతికి దిగజార్చినారు. కులమతాల చిచ్చు పెడుతూ సంఘాన్నే కూల్చినారు, కులమతాల చిచ్చు పెడుతూ సంఘాన్నే కూల్చినారు. వలస ఓటర్లతో రిగ్గింగులతో ఓటర్లను ఉత్సవ విగ్రహాలుగా ఊరేగిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాలరాసినారు. వలస ఓటర్లతో రిగ్గింగులతో ఓటర్లను ఉత్సవ విగ్రహాలుగా ఊరేగిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాలరాసినారు. రచన యోగేష్ కిలిమి. ధన్యవాదాలు. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.